మరో వారం రోజుల్లో సీజన్ థర్టీన్ ఆక్షన్ ప్లాన్స్కి సిద్ధమవుతామంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు తెలుగు టైటన్స్ సీఈఓ త్రినాథ్ రెడ్డి గారు. ఈ సీజన్లో టీం ఇచ్చినటువంటి పర్ఫార్మెన్స్ చాలా ఆనందకరంగా ఉందంటూ ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఆయన ఏమన్నారో ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. సీజన్ ట్వెల్వ్లో గత కొన్ని సీజన్స్తో పోల్చుకుంటే అద్భుతంగా టీం పర్ఫామ్ చేసిందన్నారు త్రినాథ్ రెడ్డి గారు. టీంలో ప్రతి ఒక్క ప్లేయర్ కాంట్రిబ్యూట్ చేయబట్టి ఇన్ని విజయాలు మేము సాధించడం జరిగింది. అండ్ సెమీఫైనల్ వరకు కూడా మేము రీచ్ అవ్వడం జరిగింది. సెమీఫైనల్ వరకు మేము వెళ్ళాము అంటే కనుక ఖచ్చితంగా ప్రతి ఒక్క ప్లేయర్ది కూడా అందులో కాంట్రిబ్యూషన్ ఉండింది. మేనేజ్మెంట్, కోచింగ్ స్టాఫ్, ఓనర్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ టీంని సపోర్ట్ చేశారు కాబట్టి ఈ టీం ఇక్కడ వరకు చేరుకోగలిగింది. ప్రధానంగా ఓనర్స్ గురించి మనం మాట్లాడుకోవాలి. ఓనర్స్ మాకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు కాబట్టి మేము కోరుకున్నటువంటి టీంని మేము నెలకొల్పుకోగలిగాం. మేము కోరుకున్నటువంటి టీం మాకు లభించింది కాబట్టి ఇంత మంచి రిజల్ట్స్ని మేము అందుకోగలిగామంటూ త్రినాథ్ రెడ్డి గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అండ్ ఆ తర్వాత ఎమోషనల్ అయినటువంటి సీఈఓ సాబ్ ఫ్యాన్స్ అందరికీ కూడా క్షమాపణలు తెలియజేశారు. ఫ్యాన్స్ అందరూ మమ్మల్ని క్షమించాలి. PRO KABADDI SEASON thirteenలో ఒక సాలిడ్ కంబ్యాక్తో మేము వస్తాం. ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ కూడా ఎంటర్టైన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. ఈ సీజన్లో సెమీఫైనల్ వరకు రీచ్ అయ్యాం, బట్ మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఆ ట్రోఫీని అందించలేకపోయాం. బట్ వచ్చే సీజన్లో ఖచ్చితంగా ఆ ట్రోఫీ మా టార్గెట్గా రాబోతున్నాం, ఖచ్చితంగా దూసుకెళ్తామంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు తెలుగు టైటన్స్ సీఈఓ త్రినాథ్ రెడ్డి గారు. ఇక ఆ తర్వాత సీజన్ థర్టీన్ ఆక్షన్ ప్లాన్స్కి సంబంధించి మాట్లాడుతూ మరొక వారం రోజుల్లో మేనేజ్మెంట్, కోచింగ్ స్టాఫ్, ఓనర్స్ ముగ్గురం కూడా కూర్చుని సీజన్ థర్టీన్ ఆక్షన్ ప్లాన్స్ని రచిస్తాం. ఏ ప్లేయర్ని రిలీజ్ చేయాలి, ఏ ప్లేయర్స్ని రీటైన్ చేసుకోవాలి అనేటువంటి విషయాలపైన కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటామంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు తెలుగు టైటన్స్ సీఈఓ త్రినాథ్ రెడ్డి గారు. ఎవరిని రీటైన్ చేసుకోవాలి, ఎవరిని రిలీజ్ చేయాలి అనే దానిపైన ఇప్పటికే ఓనర్స్కి అలాగే మాకు కూడా ఒక క్లారిటీ ఉంది. బట్ గోయింగ్ ఫార్వర్డ్ వచ్చేటువంటి డిస్కషన్లో ఖచ్చితంగా ఈ అంశాలపైన చర్చించుకునే ప్రయత్నం చేస్తాం. అండ్ ఎవరెవరిని టార్గెట్ చేయొచ్చు అనేటువంటి విషయాలపైన కూడా మనం డిస్కస్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. అండ్ PRO KABADDI SEASON thirteenలో టీం యొక్క కూర్పు ఏ విధంగా ఉంటే మనం విజయాల బాట పట్టొచ్చు అనే దానిపైన డిస్కస్ చేసుకుంటామంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు తెలుగు టైటన్స్ సీఈఓ త్రినాథ్ రెడ్డి గారు. అండ్ ఓనర్స్ గురించి ఆయన పదే పదే ప్రస్తావిస్తూ ఏం చెప్పారంటే, ఓనర్స్ మాకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. వాళ్ళు కనుక ఫ్రీ హ్యాండ్ ఇవ్వకపోతే ఇన్ని విజయాలు మేము సాధించేవాళ్ళం కాదు, మేము కోరుకున్నటువంటి టీం మాకు వచ్చుండేది కాదంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు తెలుగు టైటన్స్ సీఈఓ త్రినాథ్ రెడ్డి గారు. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. Keep watching Sai Kabaddi Telugu.